షుగర్ ఇలాంటివి కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. కొద్దిగా దాని మీద కూడా అవగాహన సదస్సులు మనం ఏర్పాటు చేసుకుని డాక్టర్స్ కొద్దిగా మీరు మీ బాధ్యత తీసుకునే డాక్టర్స్ అందరూ కూడా అన్ని చోట్ల ఆహార అలవాట్ల మీద, తర్వాత వాళ్ళకి ఏదైనా అడ్వాన్స్గా ఎలా ఉండాలి, ప్రతి మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి హెల్త్ చెకప్స్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం నేర్పించగలిగితే సంపూర్ణ ఆరోగ్యంతో మరి ఉండగలుగుతారు. అంటే ఇదివరకు పనిచేసేవాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం వరకు కానీ వాళ్ళు అంత పని లేదు. ఎక్కువ మంది టీవీల ముందు లేకపోతే అట్లా టైం గడిపేయడం వల్ల ఈ అనారోగ్యాలు వస్తున్నాయి. కానీ మిట్టి వాళ్ళు చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. అంటే ఇంకా అందరూ రావాలి, అన్ని టీవీలు కూడా రావాలని కోరుకుంటున్నాను. మరొకసారి మరి పొద్దున్నే మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాం, పదింటికి అనుకున్నాం కానీ ఏం పర్లేదు, తప్పకుండా.
సార్, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఫస్ట్ అండి మచిలీపట్నం ఉమ్మడి కృష్ణా జిల్లా.
తర్వాత కృష్ణా జిల్లాలో ఫస్ట్, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మిట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మనం మన మచిలీపట్నాన్ని ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే ఇప్పుడు జ్యువెలరీ పార్క్ లో గతంలో చిరంజీవి గారిని అడిగిన వెంటనే ఆ రోజున ఆయన మాకు ఐదు కోట్ల రూపాయలు ఇస్తే దాంట్లో ఈ కన్వెన్షన్ సెంటర్ మన ఆలోచన ఏంటంటే ఒక రీసెర్చ్ జరగాలి. గోల్డ్ కవరింగ్ పరిశ్రమ ఉంది. ఇదివరకు మన చిన్నతనంలో, నా చిన్నతనంలో నేను చూసినప్పుడు కట్టు కట్టడం, తర్వాత గిల్ట్ వేయటం, బంగారం కరబెట్టి గిల్ట్ వేయటం, తర్వాత ఇప్పుడు గిల్ట్ పోయింది, తర్వాత లేకర్ ఇవన్నీ వచ్చేసినాయి, నెక్స్ట్ డై లేకర్ ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు లెడ్ వచ్చి లెడ్ మీద కోటింగ్ వేసుకుని మట్టి మీద వేసేస్తున్నారు. అట్లా టెక్నాలజీ మారిపోయింది. ఎందుకంటే కాంపిటేటివ్గా మనం వెళ్ళాలంటే అలాంటిది ఒక రీసెర్చ్ జరగాలి, క్వాలిటీ విధంగా చేయాలి. దానికోసం ఆ రోజు మేము అది పెట్టడానికి కారణం. కానీ దురదృష్టం ఐదు సంవత్సరాలు పోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఒక మూడు నాలుగు నెలల్లోనే దాన్ని బాటలో పెట్టాలి, ఓపెన్ చేయించాలి. చిరంజీవి గారిని తీసుకొచ్చి ఓపెన్ చేయించాలనేది మేము మా బృందం ఆలోచన. ఎందుకంటే ఆయన చేశారు కాబట్టి ఆయనతో పిలిపించి చేయటం తప్పకుండా. మరి రేపే కలెక్టర్ గారిని నేను మాట్లాడి నిన్న సీఎం గారు కూడా కొంత డబ్బులు అడగడం జరిగింది. దాంట్లో ముందు ఒక యాభై లక్షలు ఇమీడియట్గా ఇప్పించి వర్క్ స్టార్ట్ చేయించాలి. ఫేజ్ వైజ్గా అది ఎంతైతే అంత, ఒక కోటి అవ్వచ్చు, కోటిన్నర అవ్వచ్చు, నేను అది ఫేజ్ వైజ్ కింద ముందైతే ఒక యాభై లక్షలు ఇమీడియట్గా చేపట్టాల్సిన పనులన్నీ ఇమీడియట్గా చేపడదామని. దాంతోపాటు ఇంకోటి ఆ రోజు వచ్చినప్పుడు నేను మనల్ని అడిగారు అన్నా క్యాంటీన్ అని. అన్నా క్యాంటీన్ ఇప్పుడే చేద్దాం అనుకున్నాం, అక్టోబర్ పదిహేనో తారీఖే అనుకున్నాం, ఈ ఆగస్టు పదిహేనో తారీఖునే. కానీ టైం సరిపోలేదు కాబట్టి నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ వస్తాయి. వచ్చినప్పుడు అయితే మొన్న వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఒక మూడు నాలుగు వందల మందికి ఇస్తున్నారు. కానీ మన నర్సులను అడిగినప్పుడు మూడు నాలుగు వందల మంది సరిపోలేమండి, ఎక్కువ మంది వస్తారు, ఒక వెయ్యి మంది కన్నా మనం ప్లాన్ చేయాలంటే నెక్స్ట్ ఫేజ్లో పెట్టి దీన్ని దా- దానికి కావాల్సిన ఫండింగ్ కూడా కొంత మనమే గ్యాదర్ చేసుకుని మొన్న అక్షయ పాత్ర కూడా వచ్చారు. అక్షయ పాత్ర ఏదైతే ఇప్పుడు మనకి మిడ్ డే మీల్స్ కానీ ఈ అన్న క్యాంటీన్ చేసేవాళ్ళు, వాళ్ళు నన్ను మొన్న వచ్చి అడిగింది, ఒక రెండు ఎకరాల సైట్ ఇప్పించండి, మచిలీపట్నంలోనే క్యాంటీన్ పెడతాం, మచిలీపట్నంలోనే కిచెన్ పెడతాం, వంటకు సంబంధించిందంతా కూడా మేము ఇక్కడే పెడతామని చెప్పి అడిగారు. దాన్ని కూడా ప్లేస్ చూస్తున్నాం. అది వస్తే మొత్తం బందర్లో ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మనం ఏ దేవాలయంలో కావాలన్నా కూడా వాళ్ళు ఇమీడియట్ గా మనకి ఇస్తారు.